ముమ్మిడివరం నియోజకవర్గం ఐపోలవరం మండలం జి వేమవరం గ్రామంలో పశుసంవర్ధక శాఖ Andhra Pradesh ప్రభుత్వం ఆదేశాల మేరకు గుత్తినదీవి పశు వైద్యాధికారి డాక్టర్ చెక్కపల్లి శ్రీరామ్ ఆధ్వర్యంలో ఉచిత పశు వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు పెంట రవి, కొండమూరి విజయబాబు, లంకలపల్లి జమ్మి, మద్దంశెట్టి పురుషోత్తం, కన్నీడి భైరవమూర్తి బృందం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. 46 పశువులకు, 29 లేగదూడలకు, 680 కోళ్లకు వైద్య సేవలు అందించారు. మందులు సరఫరా చేశారు. విజయబాబు, జమ్మి పురుషోత్తం, భైరవమూర్తి, పశు వైద్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళందరినీ పడలేదు. రోజు కొబ్బరికాయలు అక్కడ పెట్టారు కదా, చిన్న రాయేమో పెట్టింది అక్కడ.
గోవింది దేనికి?
ఇది కడుపు ఉబ్బరానికి, ఇవేమో పాలుడికండి. దోళ్ళు అవి పారిన ఇస్తాను.
మాకు ఎక్కువ ఉన్నాయండి, 12 ఉన్నాయి ఆవులు.
ఓకే
అలా తిరుగుతూనే ఉంటాను కానీ అంటే గిద్దలు ఇంకా 20 పైన ఉంటాను, గిద్దలు 4 ఎన్ని ఉన్నాయి. వెళ్తున్నాను, టిఫిన్ తీసుకొచ్చాను. టిఫిన్ తేడానికి
పురుషోత్తం గారు దగ్గరలో ఉన్నారండి.
వచ్చాడండి.
సర్పంచ్ గారికి ఏదో ఒంట్లో బాగాలేదు.
ఇదేనా బోకరా?
సరిపోతుంది, అలా పట్టుకో. ఇలా ఈ సెంటర్ నుంచి ఎంత బాగుంటుంది.
ఒకడొకడు అలా పట్టుకుని
మా బ్యాచ్లో రాజు
డయాలసిస్ అండి. జమ్మి జమ్మి గారు ఎలా వచ్చింది?
ఇగో చేయి తడిపించుకో, చేయి తడుపుకో సరిపోతుంది. బొట్లెట్టు పామకుండా బొట్టెట్రా.
లాస్ట్ నేనే వేయించానండి, ఇక్కడ ఏదో ఉపయోగపడుతుందని చెప్పేసి. క్యాంప్ మాత్రం ఇదే ఫస్ట్ క్యాంప్ ఇక్కడ. జమ్మి గారు పట్టుకోండి.
వైరస్
లేదు మరి.
జమ్మిరా జమ్మిరా
మా పురుషోత్తం బావ మండల నాయకుడు కొడితే మనం అందరం కొట్టినట్టు. కానీ పొద్దున్నే లేగాలి, లేగలేదు అంతే.
రవి గారు రండి.
వైరస్ రా.
అవునండి, అది రైతు భరోసా కేంద్రంలో ఏమంటేనే దానివల్ల ఉపయోగం లేదు, కానీ గవర్నమెంట్ ఆర్డర్స్ అయ్యి మనకి
అప్పట్లో రైతు భరోసా కేంద్రం ఏంటంటే వేసారు. అవునండి.
పురం గ్రామంలోని కొడప హ్యామ్లెట్లో నిర్వహించిన పశు వైద్య శిబిరానికి విచ్చేసిన మన మండల నాయకులు, గ్రామ నాయకులు, ఎంపీటీసీలు, సర్పంచులు, రైతు సోదరులు అందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా మనకి Andhra Pradesh ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, పశుసంవర్ధక శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు వీళ్ళ ఆదేశాలతోటి మనం ఈరోజు పశు వైద్య శిబిరాలు ప్రతి గ్రామంలోనూ నిర్వహించడం జరుగుతుంది. ఈ శిబిరాలకి మనకి మారుమూల ప్రాంతాల్లో ఎందుకు పెట్టామంటే, ఇప్పుడు పశు వైద్యశాల అందుబాటులో ఉన్న చోట పశువులను తీసుకురావడం ప్రజలకు ఇబ్బంది అవుతుంది. అయినా కూడా వ్యయ ప్రయాసాలు పడి తీసుకొస్తున్నారు. కానీ ఎప్పుడైనా సరే ఒకసారి ఇలాగా ప్రజలకి అందుబాటులో ప్రతి గ్రామంలో, గ్రామ శివార్లలో, హ్యామ్లెట్స్లో ఈ శిబిరం పెట్టడం వల్ల మారుమూల ప్రాంతంలో ఉన్న రైతులు ఈ అన్నిటిని కూడా మందుల్ని అన్నీ ఉపయోగించుకుంటారు. కాబట్టి ఈ శిబిరం పెట్టడం జరిగింది. మనకి ముఖ్యంగా గోగుల్లంక గ్రామంలో పెట్టడం జరిగింది. తర్వాత మొన్న గుత్తినదీవి రాఘవేంద్రపురంలో పెట్టాము. ఈవేళ కొడప గ్రామంలో పెడుతున్నాం. తర్వాత చివరిగా 30వ తారీఖున జీమూలపురం గ్రామంలో కూడా ఈ శిబిరం ఉంది. కాబట్టి రైతులందరూ కూడా ఇక్కడ ఎవరైతే ఉన్నారో మీ పశువులను, ఆవుల్ని కానీ, గేదెలను కానీ, మేకలు, కోళ్ళు ఏమన్నా ఉంటే ప్రతిదానికి కూడా మా దగ్గర అందుబాటులో ఉన్న ప్రతి మందుని మీకు ఇస్తాము. ఇవన్నీ కూడా ఉపయోగించుకుని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత మన గ్రామ నాయకులు రవి గారు, ఎంపీటీసీ గారు వీళ్ళందరినీ కూడా ప్రజలను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం. చెప్పండి ఏమన్నా మీరు మాట్లాడండి. ఓకే అండి, అయితే ఇక్కడితో మనం ఈ శిబిరం స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకే.